నమస్తే, welcome to our channel. BRS పునాదుల్ని కదిలిస్తుందా కవిత? అసలు కవితకేం కావాలి? రాజకీయంగా ఎదగాలనుకుంటుందా, లేదు అంటే ఆస్తులు కావాలా? మరి నిన్న అమెరికా నుంచి హుటాహుటిన వచ్చి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టింది? ప్రెస్ మీట్ లో పలువురు పేర్లు ప్రస్తావించడం వెనుక కారణం ఏంటి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
నిన్న హుటాహుటిన అమెరికా నుంచి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా నాన్నకేం తెలీదు, మా నాన్న దేవుడు, నాన్న చుట్టూ ఉండే కోటరీలే మా నాన్నని ముంచేస్తున్నారు అంటూ చేస్తున్నటువంటి కామెంట్స్ ఒక పక్క. అసలు కవితకేం కావాలి? రాజకీయంగా తను ఎదగాలనుకుంటున్నారా, లేదు అంటే ఆస్తుల గురించేనా ఇటువంటి ప్రెస్ మీట్లు కానివ్వండి, ఇటీవల కాలంలో ఆమె చేస్తున్నటువంటి సంచలనమైన వ్యాఖ్యలు కానివ్వండి, ఆమె ఏం కోరుకుంటున్నారంటే ఏం చెప్తారు?
కవిత గారు మా నాన్నగారు దేవుడు, తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అని చెప్పేసి చాలా మాట్లాడడం జరిగింది. సరే, మరి ఏదేమైనప్పటికీ తెలంగాణ ఉద్యమం చేసిండేది ఆయనని, మరి ఇచ్చిండేది కాంగ్రెస్ అని అప్పట్లో అందరూ మాట్లాడుకున్నారు. అదంతా జరిగింది, అదంతా గతం. 9 ఏళ్ళు బంగారు తెలంగాణలో, ఈరోజు ఆ బంగారు తెలంగాణలో ఒక కాళేశ్వరం లాంటి చల్లని సముద్ర గర్భంలో దాచిన బడబానలమెంతో. అంటే ఈరోజు కాళేశ్వరం నీళ్లు చల్లగానే ఉన్నాయి, గోదావరి నీళ్లు. మరి ఆ గోదావరి నీళ్ళలో దాచిన బడబానలం ఏంటంటే ఈరోజు కుటుంబాలలో కమిషన్ల పర్వము అని చెప్పేసి కొందరంటా ఉన్నారు. మరొక వైపు కమిషన్లు సరిగా వాటాలు పంచలేదు అని చెప్పేసి మరొకరు అంటున్నారు. అంటే వాళ్ళలో వాళ్ళలో ఆరోపణలు చేసుకుంటూ ఈరోజు కేసీఆర్ గారిని నెట్ట నిలువున సమాజం ముందు ఒక అవినీతిపరుడుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఈరోజు కవిత గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ సాక్షిగా మనకు తెలిసినటువంటి వాస్తవం ఏంటంటే, harish rao గారిని బ్లేమ్ చేస్తూ ఉన్నారు, సంతోష్ గారిని బ్లేమ్ చేస్తూ ఉన్నారు, మేఘా కృష్ణారెడ్డి గారిని బ్లేమ్ చేస్తూ ఉన్నారు. మరి మేఘా కృష్ణారెడ్డి గారికి కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారుల దగ్గర దొరికినటువంటి డబ్బు అయితేనేముంది, ఈఈ సిఈ మొత్తం ఎన్ని కోట్లు చూసామో మనం అందరం చూసాము. మరి కట్టేటువంటి మామూలుగా నాణ్యత చెక్ చేస్తూ ఉంటారండి స్టెప్పుల వారీగా, ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4. నాణ్యతను చెక్ చేసిన తర్వాతనే తదుపరి అప్రూవల్ కోసం పోతూ ఉంటారు. అప్పుడేమైపోయింది అంటే ఈరోజు కేసీఆర్ గారిని దేవుడిగా చిత్రీకరించే ప్రయత్నంలో భాగంగా, సరే కవిత గారికి తండ్రి అయి ఉండొచ్చు, మరి ఆయన రక్తం పంచుకున్నటువంటి బిడ్డలు ktr గారు కవిత గారు అయి ఉండొచ్చు. ఈరోజు harish rao గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి harish rao గారి పైన నెపం నెడుతూ ఉన్నారు. ఈరోజు కాళేశ్వరం కట్టినటువంటి ఘనత మాది అని చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఆ అంశాన్ని మొత్తం ఎవరిపైన నెట్టేస్తూ ఉందండి? harish rao గారి పైన నెట్టేస్తూ ఉంది. మరి చెప్పుకున్నప్పుడేమో harish rao గారి పేరు చెప్పలే, కేసీఆర్ గారి పేరు చెప్పిరి. ఈరోజు అవినీతి జరిగింది అని ఎన్ఎస్డిఏ, కాగు, విజిలెన్సు, అదేవిధంగా పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక 4 చెప్తా ఉంటే కాళేశ్వరంలో అవినీతి జరిగింది, ప్రాణహిత చేవెళ్ల రీడిజైన్ పేరుతో మేడిగడ్డకు మార్చి దీంట్లో అవినీతి వసూళ్లకు పాల్పడ్డారని చెప్పేసి ఒకవైపు చెప్తా ఉంటే, ఈరోజు మీరేమంటున్నారు? కేసీఆర్ గారిని అలానే ఉంచాలి, ఇంకా కేసీఆర్ గారి వరకు సిబిఐ ఇస్తే పార్టీ ఉంటే ఏంది పోతే ఏంది అంటే, ఈరోజు కేసీఆర్ గారు పెట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ కాస్త బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన తర్వాత అదే బీఆర్ఎస్ పార్టీ పునాదులు కదిలించే విధంగా మీ వ్యాఖ్యలు చూస్తూ ఉంటే మీరు కేసీఆర్ గారిని గౌరవిస్తున్నారా, అవమానపరుస్తున్నారా, ఆయన యొక్క పతనాన్ని మీరు కోరుతున్నారా? మీ అంతర్యామి ఏంటి? ఈరోజు నిజంగా కేసీఆర్ గారికి మీ పైన ప్రేమ ఉంటే, లేకపోతే నా కన్న కూతురు సరైన దారిలోనే వెళుతోంది అని అనుకుంటే కనీసం రాఖీ పండుగ రోజు కూడా మీతో మాట్లాడలేదని చెప్పేసి మీడియాలో కథనాలు రావడం చూసాం. ఎస్, మీరు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఒక పార్టీ పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీల అంశం తేవడం జరిగింది. సరే, రాజకీయంగా ఆరోపణలు చేయండి. ఈరోజు ఒక దొరకనంత వరకు దొరండి, దొరికిన తర్వాత ఎవరైనా దొంగేయండి. కేసీఆర్ గారి దేవుడు అంటున్నారు. దేవుడైనా తప్పు చేస్తే శిక్షించకూడదని ఏ పురాణమైనా ఏ శాస్త్రమైనా లేకపోతే కవిత గారు చదువుకున్నటువంటి చదువులైనా ఎక్కడైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాదండి, బీఆర్ఎస్ కాదు, తెలంగాణ జాగృతి కాదు, లేకపోతే బీజేపీ కాదు. ఈరోజు మీరు అడిగినటువంటి బండి సంజయ్ గారు ఏమడిగారు? సిబిఐకి ఎందుకు ఇవ్వలేదు మీరు అని చెప్పేసి ఆయన అడిగారు. బీజేపీ క్యాండిడేట్, కేంద్ర మంత్రి, అటువంటి వ్యక్తి అడిగినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? సిబిఐకే ఇచ్చేశారు. ఇక్కడ తప్పేంది? సిట్టు వేశారు. నివేదనలకు అనేది బయటకు అన్నీ చెప్పుకుంటా పోతారా? ఈరోజు సిట్టు విచారణ అంటే లోపల జరిగేటువంటి విచారణ బయటకు అన్నీ చెప్పుకుంటా వెళ్తారా? మరి గతంలో 9 ఏళ్ల బంగారు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులు అని చెప్పేసి డేటా చోరీ అని చెప్పేసి ఇదే చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నవి లేనివి లేని ఉన్నవి కేసులు పెట్టినప్పుడు ఏమైపోయిందమ్మా? చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ స్కామ్ అని చెప్పేసి ఏదో కంపెనీ జిఎస్టీ ఎత్తివేస్తే A37గా ఉన్నటువంటి వ్యక్తికి కనీసము నోటీసులు ఇవ్వకుండా దేనికి అరెస్టు చేస్తున్నారు? అసలు బెయిల్ పెట్టుకునేటువంటి అవకాశం కూడా ఇవ్వకోకుండా 53 రోజులు జైల్లో ఉంచితే మీ అన్నగారు అంటే ktr గారు చిలక నవ్వు నవ్వారు. ఆ నవ్వుకొచ్చినటువంటి మూల్యం ఏందనేది ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. కర్మ అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అన్నారు. మనం వండినటువంటి అన్నం తినలేకపోవచ్చు, కానీ కర్మ అనేది మనం చేసినటువంటి పని మంచిదైతే మంచి ఎత్తుక్కుంటా వస్తుంది, చేసినటువంటి పని చెడు అయితే చెడును వెతుక్కుంటా వస్తుంది. ఈ రోజుడికి మీ నాన్నగారు కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ దేశంలో డట్టి ఎట్టి పొలిటీషియన్ లేడు, అది ఇది ఎన్ని మీరు చేయనటువంటి వ్యాఖ్యలు లేవు చంద్రబాబు గారి మీద. ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారు మీ కుటుంబం పైన కానీ తెలంగాణ రాష్ట్రం పైన కానీ ఏ రోజైనా నోరు పారేసుకున్నారా? నోరు మంచిదైతే ఊరు మంచిదని పెద్దలు ఊరకనే అనలేదు. కాబట్టి ఈరోజు మీ కుటుంబం అంతా మిమ్మల్ని మిమ్మల్ని కాపాడుకునేందుకు ఈరోజు తెలంగాణ ప్రజలు, తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ మరి అన్నటువంటి మీరు చెప్పినటువంటి స్లోగన్ నిజమైతే తెలంగాణ ప్రజలు 2023 సార్వత్రిక ఎన్నికల్లో పల్లె ప్రజలు సైతం ఎందుకు కాంగ్రెస్కి పట్టం కట్టబెట్టారు?
ఇక్కడ ఇంకో అంశం, కవిత గారికి కావాల్సింది ఏంటి? మీరు అన్నట్టుగా వాళ్ళ నాన్న అవినీతిని కవిత గారే బయటపెడుతున్నారని మీరు చెప్తున్నారు. 2028లో ఆమె ఒక పార్టీ పెట్టి ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఆస్తి కోసమే ఈమె ఇటువంటి ప్రెస్ మీట్లు పెట్టడం, ఇటువంటి సంచలన వ్యాఖ్య చేస్తున్నారా?
ఈరోజు కవిత గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో క్లియర్గా ఆస్తుల కోసం అనేది అయితే అంశం అయితే కనపరాలేదు. మీ యొక్క రాజకీయ ప్రయాణంలో ఈరోజు ktr కంటే నేనే మేలు, నేను లీడ్ వహిస్తేనే అంటే బీఆర్ఎస్ పార్టీ బాగుంటుందనే ఆలోచనతో ktr గారిని తొక్కే ప్రయత్నంలో భాగంగా మీరు చేస్తున్నారనేది ktr గారి వర్గం ఆరోపిస్తూ ఉంది. ktr గారే మీ పైన వ్యక్తిగతంగా కమెంట్లు చేపిస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చేపిస్తున్నారని మీరే చెప్తున్నారు. అంటే మీరు మీరు కొట్లాడుకొని తెలంగాణ ప్రజల్ని గందరగోళానికి గురి చేసి ఇంకా ఇప్పుడు మధ్యలో ఇంకా 2 నాళ్ళు పోయిన తర్వాత ఏం చెప్తారంటే ఈ కవిత గారు కానీ బీఆర్ఎస్ పార్టీ ఇదంతా చంద్రబాబు గారే చేపిస్తున్నారు రేవంత్ రెడ్డి గారి ద్వారా అని చెప్పేసి మళ్ళీ చంద్రబాబు గారి పైన నెపం నెడతారు. అంటే మీరు చేసేటువంటి రాజకీయ విస్తృత డ్రామాలు అంటే ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలేనని ఊరకనే పాట పాడలేదండి, లిరిక్స్ రాయలేదు. ఈరోజు కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2 సార్లు గెలిపించడం కోసము ఒరిగినటువంటి కంఠాలు, నరకంఠాలు, 1200 మంది విద్యార్థులు సమిధలైతే వచ్చినటువంటి రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము అని చెప్పేసి నేను చెప్పినటువంటి మాట కాదు, తీన్మార్ మల్లన్న గారు చెప్పారు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ ప్రజా గాయకులు చెప్పారు, చాలామంది చెప్పినటువంటి మాటలు ఇవన్నీ. మరి ఈ కాళేశ్వరం అనే ఒక చల్లని సముద్ర గర్భంలో అవినీతి దాచిన బడబానలం ఎంతో అని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క కేసీఆర్ కుటుంబ డ్రామాకు మీరు తెర లేపండి, ఇంకా చాలు. ప్రజలు ఇబ్బంది పడినది చాలు. ఈరోజు తెలంగాణ ప్రజలు కోరుకుంటుండేది మా యొక్క ఆదాయం పెంచమని, మా యొక్క జీవన ప్రమాణాలు పెంచమని, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధిలో పరుగులు పెట్టమని చెప్తా ఉన్నారు తప్ప ఎక్కడంగా తెలంగాణ 9 ఏళ్ళు సాధించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన 11 సంవత్సరాలు అయిందండి. తెలంగాణ రాష్ట్రం వచ్చి పూర్తి అయిపోయింది. ఇంకా తెలంగాణ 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 అంటారు. తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ గారు 9 ఏళ్ల బంగారు తెలంగాణలో చేసినటువంటి అవినీతి ఇంత అని చెప్పేసి ఈరోజు మారినటువంటి ప్రభుత్వ అధినేత అయినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ ఉన్నారు. సిట్టులో అంటే మేము ప్రతిపక్షాలు మమ్మల్ని కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఈరోజు సిబిఐకి ఇచ్చారు. సిబిఐలో తేలుతుంది కదా, సిబిఐ అంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. క్లీన్ చిట్ ఇచ్చినా సిబిఐ ఇస్తుంది, క్లీన్ కేసులో అవినీతి ఉందన్నా సిబిఐ చెప్తాది. ఇంకా తెలంగాణ రాష్ట్రానికి సంబంధం ఏముంది? ఈరోజు కేంద్రానికి వెళ్ళింది ఆ కేసు. సో మీరు అంతా ఒకటే. ఈరోజు harish rao గారిని, మేఘా కృష్ణారెడ్డి గారిని, సంతోష్ గారిని బ్లేమ్ చేస్తున్నారంటే మిమ్మల్ని కాపాడుకునేందుకే బ్లేమ్ చేస్తున్నారు. ఆ రోజు కాళేశ్వరం కట్టాము, 200 టీఎంసీల నీళ్లు తీసుకొని వచ్చాము, చెరువు చెరువు నింపాము, సస్యశ్యామలం చేశాము, భూగర్భ జలాలు పెంచినామని చెప్పుకున్నటువంటి మీరు ఈరోజు ఆ పనులు చేసినటువంటి వ్యక్తులపైన బ్లేమ్ చేయడం అనేది మీ యొక్క విచక్షణ జ్ఞానానికి మేము వదిలివేస్తాము.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్తే.